ఇది మైక్స్, లౌడ్ స్పీకర్స్ లవర్స్ కి అంకితం. మసీదులో ఉన్న మైకుల ద్వారా ప్రొద్దున్నే నిద్రలేస్తే మళ్ళీ పడుకునే అంతవరకు గుడిలోని మైకులతో, ట్రాఫిక్ శబ్దాలతో, మనుషులు చేసే శబ్దాలతో, మెదడులోని మనసులోని శబ్దాలతో ఏ శబ్దం చెయ్యకుండా బ్రతకడం అంటే ఒక సాధారణ జీవితంలో అసాధారణమైన జీవితం అది. అలాంటి జీవితం జీవించడం అంటే సాధారణ విషయం కాదు. అసాధారణమైన మనుషులకు అది సాధ్యమయ్యే సాధారణ విషయం. అయితే మసీదులో ఉన్న శివుడి ఆజ్ఞతో అక్కడ ఉన్న మైకుల ద్వారా నుండి వచ్చే శబ్దం విని ఆ శబ్దం ద్వారా అందరం నేర్చుకోవాల్సిందేంటంటే, సూర్యోదయం కాకముందే నిద్రలేచి సూర్యాస్తమయం వరకు రోజువారీ పనులు చేసుకుంటూ మధ్య మధ్యలో భగవంతునికి ప్రార్థన చేస్తూ సూర్యాస్తమయం తర్వాత మెల్లిమెల్లిగా నిద్రలోకి జారి మళ్ళీ సూర్యోదయానికి ముందే నిద్రలేవ్వమని ఆ మసీదులో ఉన్న మైకుల నుండి వచ్చే శబ్దం విని దాని ద్వారా గ్రహించి అందరూ తెలుసుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ మసీదులో ఉన్న మైకులు చెప్పేది కూడా ఇదే. అది అందరికీ తెలిసిన విషయమైనా దాన్ని ఎవరూ పాటించరు. పాటించడం అంటే పల్లెటూర్లోనైనా పట్టణంలోనైనా ఎక్కడైనా సరే ప్రొద్దున మొదలుకొని అర్ధరాత్రి అయ్యేంత వరకు ఆ మైకులను పెద్ద పెద్ద శబ్దాలతో ఎవరికి నచ్చినట్టు వారు ఇష్టమొచ్చిన శబ్దాలతో మ్రోగించడం కాదు. అలా మ్రోగిస్తే నీ భక్తి అనేది నువ్వు నమ్మే భగవంతునికి తెలియదు. నీ అరిచేయి అంత ఛాతిని చీల్చితే నువ్వు నమ్ముకునే భగవంతుడు నీ ఛాతిలో అగుపడాలి.
అలా ఉండాలి భక్తి దేవుడిపై. అలాగని నీ ఛాతిని చీల్చమని చెప్పట్లేదు. హనుమంతుడు తనకు తాను రాముడిపై భక్తితో ఛాతిని చీల్చితే సీతారాముడు ఎలా కనబడతారో అలా ఉండాలి నీ భక్తి నువ్వు నమ్ముకునే దేవుడిపై. అలాగే గుంపులో ఉండి గోవిందా అంటే అలా నువ్వు పిలిచిన ఆ పిలుపు నువ్వు నమ్ముకున్న దేవుడికి ఎక్కడున్నా వినపడాలి. అలా వినపడితేనే నువ్వు భక్తుడివవుతావు, లేదంటే భక్తుల్లో ఒకటివవుతావు. అలా అవ్వద్దంటే నువ్వు నమ్ముకునే దేవుడిని భక్తి శ్రద్ధలతో పూజించు. అంతేకాని మైకులలో, మైకుల ద్వారా వచ్చే శబ్దాలతో కాదు. ఇది నాకు కలిగిన అందరికీ తెలియాల్సిన ఒక అద్భుతమైన ఆలోచన ఏంటంటే, మనుషులు మనుషులనే పూజిస్తారు, కానీ దేవుళ్ళు మాత్రం దైవాన్ని ఆరాధిస్తారు. అంటే ఎవరైనా కూడా దేవుడు అనుకొని మనుషుల్లో ఒకడైన రాముడిని, Krishna ని, అల్లాని, జీసస్ని, సాయిబాబాని, హనుమంతుడిని ఇలా ఎందరో కనిపించి కనబడని దేవుళ్ళని ఆరాధిస్తూ పూజిస్తారు. కానీ వీరందరూ ఇండైరెక్ట్గా మొత్తం ప్రపంచానికే గొప్ప రచయితైన బ్రహ్మాని, ఆ రచనలతో ఉద్భవించిన ప్రతి ఒక్క జీవి విష్ణువుని, ఇలా ప్రకృతిలోని ప్రతి జీవి తెలిసో తెలియకో శివుడిని పూజిస్తున్నారు. ఇది కొంతమందికే తెలుసు. అందులో నువ్వు ఉన్నావు అనుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.